సత్యవతి విషయంలో కేశవాకి ఫోన్ వస్తుంది. మా హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారండి, మీకు తెలిసిన వ్యక్తి అంట కదా అని. ఆ ఫోన్ కూడా విజయమ్మ కాల్ చేసిందనమాట. విజయమ్మ ఫస్ట్ నుంచి కేశవ విషయంలోనూ సత్యవతి విషయంలోనూ ఏదో ఒక నిజం దాగి ఉంది, అది నాకు తెలియనీయకుండా చేస్తున్నారు అన్నట్టు వాళ్ళిద్దరు చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. ఇక మొత్తం మీద కేశవాని నిలదీస్తుంది. ఏంటో ఈమె గురించి మీరు అంతగా టెన్షన్ పడుతున్నారు, అసలు ఏంటో చెప్పండి అంటే, నిజంగా అని తెలిస్తే నువ్వు చాలా ఇదైపోతావు, తెలియకపోవడమే మంచిదే అన్నట్టు చెప్తాడనమాట కేశవ. నాకు సంబంధించిన నిజం అంటున్నారు, ఈవిడికి నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటో నేను ఖచ్చితంగా తెలుసుకోవాలని అంటూ ఉంటే, ఇంతటితో వదిలేసే విజయమ్మ అవసరమా నీకు అన్నట్టు చేతులు దండం పెట్టి మరీ చెప్తాడు. అయితే విజయమ్మ అస్సలు వినిపించుకోదన్నమాట, ఏంటో నిజం తెలుసుకోవాలి అని. ఇక సింధూరకు కూడా స్పృహ వస్తుంది. వచ్చి రాగానే చంటిని అడుగుతుంది. చంచలమ్మకు విపరీతమైన కోపం వస్తుంది. పనోళ్ళని పనోళ్ళలాగే చూడు, వాళ్ళ గురించి ఎందుకు అంతలాగా ఇబ్బంది పడిపోతున్నావు, బాధపడిపోతున్నావు అంటూ. అత్తమ్మ ఏంటి ఇలా మాట్లాడుతుంది, నన్ను కాపాడింది చంటియే కదా, మెచ్చుకోకుండా ఇలా మాట్లాడుతుంది ఏంటి, నా గురించి ఏమైనా తెలిసిపోయిందా నిజం, నా మెడలో ఉన్న తాళిని ఏమన్నా అత్తమ్మ చూసారా, అందుకే ఇలా మాట్లాడుతున్నారా అంటూ సింధూర చంటి విషయంలో కంగారు పడుతూ ఉంటుంది. చంటి ఏమో వాళ్ళ అమ్మ కోసం.